Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ పొలిమేరలను గొప్పవిగా చేసేదను. నిర్గమకాండం ముప్పై నాలుగు ఇరవై నాలుగు. ప్రియులారా గమనించాలి, పొలిమేరలు గొప్పగా చేయటువంటి ఏంటి? నీ సరిహద్దులు విశాలపరుస్తాను. హల్లెలూయా. నీ పొలిమేరలు గొప్పగా చేస్తాను అంటే నీ పొలిమేర దాటి ఎవరు ఏ శత్రువు నీ మీదకి రాకుండా చేస్తాను, నీకు ప్రొటెక్షన్ ఇస్తాను, నీ యొక్క సరిహద్దుని విశాలపరుస్తానని దేవుడు చెప్తున్నాడు. గొప్ప మాట ఈరోజు నీతోటి. కాబట్టి ధైర్యంగా ఉండండి, ఆనందంగా జీవించండి. ఎటువంటి సమస్యలు, బంధకాలు, ఇబ్బందులు ఉన్నా సరే నా పొలిమేరలు గొప్పగా చేస్తున్నాడు నా యేసయ్య, నన్ను విస్తరింపజేస్తున్నాడు, నన్ను గొప్పవానిగా చేస్తున్నాడు అని నమ్మండి, పలకండి. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం ప్రకారం ఈ ఈ మాట విన్న ప్రతి వారి జీవితాల్లో వారి పొలిమేరలు విస్తరింపజేసి గొప్పగా చేసినందుకు నీకు వందనాలు. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని విడుదల ప్రకటిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్.